తెలంగాణలో యువత 100% తల్లిదండ్రులు అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. ఇగో ఈ కథనం ఏం చెప్తుందో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. అదిగో కొలువు, ఇదిగో మోసం. ఉద్యోగ ఆశ చూపి డబ్బులు కొల్లగొడుతున్న మాయగాళ్ళు. 20 నెలల్లో 16,000కు పైగా కేసులు నమోదని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఎవరైతే నిరుద్యోగులు ఈ నిరుద్యోగులే ఆసరాగా చేసుకొని చాలామంది ఎగో ఉద్యోగం వస్తుంది, మీరు ఇన్ని పైసలు కట్టండి, పైసలు కడితే మీకు జాబ్ వస్తుందని చెప్పి అదిగో ఉద్యోగం ఇదిగో జాబ్ అని చెప్పి మోసం చేస్తారంట. ఈ ఒక్క సంవత్సరమే ఈ 20 నెలల్లో దగ్గర దగ్గర 26,000 కేసులు నమోదైనాయంట. ఒక్కసారి దాన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. హైదరాబాద్లో చిలకలగూడ స్థానికుడైన యువకుడు సామాజిక మాధ్యమంలో పార్ట్ టైం జాబ్ అనే ప్రకటన చూసి ఫోన్లో సంప్రదించాడు. అటు నుంచి ఓ యువతి విద్యార్హతలు సేకరించింది. వెంటనే మరో వీడియో కాల్లో ఇంటర్వ్యూ నిర్వహించారు. తర్వాత రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్, సెక్యూరిటీ డిపాజిట్ అంటూ 1.5 లక్షల వసూలు చేసి బెంగళూరులోని IT company పేరిట నకిలీ ఆఫర్స్ లెటర్స్ పంపించారు. అక్కడికి వెళ్ళిన తర్వాత యువకుడికి అర్థమైందని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఒక చిలకలగూడలో ఉండే ఒక యువకుడు అంట పార్ట్ టైం జాబ్ కోసం అని చెప్పి ఏదో యాడ్లో చూసిండో ఇంకేదో చూసిండంట. చూసి ఫోన్ చేసి మాట్లాడిందంట. ఫోన్ చేసి మాట్లాడితే అక్కడికి వెళ్ళి ఒక యువత మాట్లాడి తర్వాత వీడియో కాన్ఫరెన్స్లోనే ఏదైతే ఇంటర్వ్యూ ఉంటుందో ఇంటర్వ్యూ చేసి రెజ్యూమ్ కూడా అన్నీ చూసిరంటే చూసి మీకు ఆల్రెడీ ఆడ జాబ్ వచ్చింది, మీరు 1,50,000 కడితే మీకు జాబ్ వస్తుందని చెప్పి పోతే ఆడిపోతే జాబు లేదు గీబు లేదు, గయాబ్. చూసే ప్రయత్నం చేయాలి. ఇంకా మిగతా ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఇంకేమైనా మోసాలు. ఇంజనీరింగ్, ఎంబీఏ, ఎంసీఏ, ఫార్మా కోర్సులు పూర్తి చేసిన ఎంతోమంది తల్లిదండ్రులు భారంగా కాకూడదనే ఉద్దేశంతో అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారు. ఈ ప్రయత్నంలో ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించే ప్రకటనలు ఆకర్షితులై మోసపోతున్నారు. ఇటీవల తెలంగాణలో ఆన్లైన్, ఆఫ్లైన్ ఉద్యోగ అవకాశాల పేరిట ఏటేటా పెరుగుతున్న కేసులు ఆందోళన కలిగిస్తున్నాయి. హైదరాబాద్లో సైబర్ నేరగాళ్లు పోలీసులు అరెస్ట్ చేసే 61 మంది మోసగాళ్లను 25 మంది పార్ట్ టైం ఉద్యోగుల పేరుతో యువతలను వంచించిన వారు కావడం గమనార్హం అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా.
ఇలా నమ్మించి అలా వంచేస్తారు. సైబర్ ముఠాలు జాబ్ పోర్టల్స్ నుంచి ఉద్యోగ సమాచారం సేకరించి ఈమెయిల్ ద్వారా, వాట్సాప్ల ద్వారా సంప్రదింపులు, వివరాలు నింపని చెప్పి ఒక వార్త రావడం జరిగింది మిత్రులారా. వాస్తవాన్ని కూడా తల్లిదండ్రులు చాలా డబ్బులు పెట్టి చదివిపించి, నా పిల్లగాడు ఇంజనీరింగో, డాక్టరో, ఫార్మసీలో ఏదో ఒక ఉద్యోగం చేయాలని చెప్పి ఏదో తమ ఉన్న పరిస్థితులన్నింటినీ దారపోసి చదివిపిస్తున్నారు. మళ్ళీ చదువు ఈ ప్రభుత్వాలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు. 100% చెప్తున్నాగా, ప్రైవేట్ రంగంలో, ప్రభుత్వ రంగంలో 100% కల్పించవచ్చు. కానీ చేతగాని ప్రభుత్వాలు ఆ చదువుకున్న చదువుడు ఒక ఎత్తు అయితే, ఈ ఇంజనీరింగ్ కాలేజీలు, ఈ ఫార్మసీ కాలేజీలు ఏం చేస్తున్నాయంటే నాణ్యమైన విద్యను అందించకపోవడం వల్ల ఇవాళ అనేక మంది పట్టాలు పట్టుకొని బయట తిరుగుతున్నారు. దాన్ని ఆసరా చేసుకుని ఈ దొంగ నా కొడుకులు ఇంకో దందా మొదలుపెట్టారు. మొత్తం ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు మోసం చేస్తున్నాయంటే దాంతోపాటు బయటకు వచ్చినాక బయట కూడా మోసం. దానివల్ల ఇగో ఇటువంటి వాళ్ళంతా ప్రభుత్వాలు నిజంగా చిత్తశుద్ధి ఉంటే విద్యను, ఉపాధిని ఎట్లయినా ఇవ్వగలిగితే, వైద్యాన్ని ఇవ్వగలిగితే ఈ మీ పథకాలు, పనికి మాలిన పథకాలు ఎవరు తీసుకోవాలనే విషయాన్ని మరోసారి చెప్పాలనుకుంటున్నాను మిత్రులారా. ఎవరైనా ఇలాంటి మోసాలకు, ఇటువంటి మోసాలకు బలి కావద్దని, దయచేసి ఇటువంటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాను మిత్రులారా.